ఇల్లందు పట్టణంలో మున్సిపల్ ఎన్నికల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ స్థానాలతో పాటు అన్ రిజర్వేషన్ స్థానాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల నుంచి విద్యావంతులైన వారిని ఎన్నుకుందామని బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ మడత వెంకట్ గౌడ్ మరియు ఇల్లందు బీసీ సంఘ అధ్యక్షుడు రామచందర్ తెలిపారు. ప్రశ్నించే తత్వం ఉన్నవారు ఏ రాజకీయ పార్టీ అయినా వారిని గెలిపించుకుందామన్నారు. ఇల్లందులో నిర్వహించిన వార్డుల పర్యటనకు వెంకట్ గౌడ్ మాట్లాడుతూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు అన్ని కుల సంఘాలు, విద్యార్థి యువకుల అభిప్రాయాలు సేకరించడం జరుగుతుందని తెలిపారు. రెండు వేల పద్నాలుగు మున్సిపల్ పాలక వర్గం పాలనలో నూట ఇరవై కోట్ల అభివృద్ధి నిధులు తీసుకురావడం జరిగిందని, రెండు వేల పంతొమ్మిదిలో ఐదేళ్ల పాలనలో ఏ అభివృద్ధి జరగలేదన్నారు.
మడత వెంకటగౌడన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. మడత వెంకటగౌడన్న గారి నాయకత్వం. జై బీసీ. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
బీసీ జేఏసీ రాష్ట్ర
తమ్మి, అందరు ముందుకు వచ్చేయండి కొంచెం.
మంచిగా మద్దతు పలకండి. మీ అందరికీ పసుపు కుంకాలు ఇచ్చే అన్నదమ్ముల్లాగా నేను కాపాడతాం. జై బీసీ!
జై బీసీ! జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు వర్ధిల్లాలి. భారత వెంకట గౌడ్ గారి నాయకత్వం. జై బీసీ, జై B C. S C, S T, B C, S C, S T, B C మైనార్టీల ఐక్యత.
ప్రజలందరికీ రాబోయే మున్సిపల్ ఎన్నికలలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకు, బీసీ కుల సంఘాలకు, ఎస్సీ, ఎస్టీ కుల సంఘాలకు వాళ్లకు సంబంధించిన కొత్త తరం నాయకులను రాజకీయాల్లోకి ప్రవేశించే విధంగా, నూతన నాయకత్వము రాజకీయాల్లోకి వచ్చే విధంగా విద్యార్థులను, యువకులను, కుల సంఘాలను ప్రోత్సహించే కార్యక్రమంలో భాగంగా ఇల్లందు మున్సిపాలిటీలో ప్రశ్నించే నాయకత్వం రావడం కోసము, జరుగుతున్నటువంటి అక్రమాలను అడ్డుకునేందుకు నిలదీసి మాట్లాడేటువంటి కొత్త నాయకత్వాన్ని అందించే నిమిత్తము బీసీ జేఏసీ తరఫున మేము ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇల్లందులో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలను సంప్రదించుకొని వారి వారి కులాలలో ఉన్నటువంటి నాయకత్వం కలిగినటువంటి చదువుకున్నటువంటి వాళ్ళను ప్రోత్సహిస్తూ వాళ్ళను మేము నిలబెడతామని ముందుకొస్తే వాళ్ళు ఏ రాజకీయ పార్టీని ఆశ్రయించినప్పటికీ గెలిచే ప్రధాన అభ్యర్థులను ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమమే మా యొక్క బీసీ జేఏసీ తీసుకున్నదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు గడిచిన ఐదు సంవత్సరాలు పాలక వర్గాన్ని చూశారు, అంతకు ముందు పాలక వర్గాన్ని చూడడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఎన్నిక కాబట్టినటువంటి పాలక వర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వార్డులు, తెలుగుదేశం పార్టీ నాలుగు వార్డులు, బీఆర్ఎస్ పార్టీ మూడు వార్డులు, ఎంఎల్ పార్టీ రెండు వార్డులు, ఇండిపెండెంట్ నలుగురు గెలుచుకున్నటువంటి సందర్భం. అయినప్పటికీ చదువుకున్న విద్యావంతురాలిగా మడత రమ వెంకట గౌడ్ని ఆ రోజు ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి సందర్భంగా ఐదు సంవత్సరాల పరిపాలనను సుపరిపాలన అందించినటువంటి విషయం మీకు తెలుసు. నూట ఇరవై కోట్ల నిధులు సాధించుకున్నప్పుడు ఇదే కోరం కనకయ్య గారు ఎమ్మెల్యేగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున కేసీఆర్ గారు ఉన్నారు, ఆ తర్వాత కేటీఆర్ గారు ఉన్నారు. సంవత్సరం నర వరకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ అభివృద్ధి నేపథ్యంలో టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యే గారి పక్షాన ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు కోరం కనకయ్య గారు ప్రతిపక్షంలో ఉండి మనం కొంచెం సాధించినప్పటికీ మీరు కొంచెం ప్రభుత్వ పరంగా సపోర్ట్ చేస్తే రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ మద్దతు పలికితే మేము ఇల్లందుకు అభివృద్ధి చేస్తాము, వంద కోట్ల నిధులు ఇస్తామని చెప్పడం జరిగింది. వంద కోట్ల నిధుల హామీతో ఇల్లందు రెగ్యులరైజేషన్ పట్టాలు పొందే కార్యక్రమము చేసుకోవడానికి త్రీ ట్వంటీ ఫోర్ జీవోను తీసుకొచ్చినటువంటి సందర్భంగా ఆ రోజు కొన్ని కండిషన్లతో పార్టీలో చేరడం జరిగింది. ఎమ్మెల్సీ కానీ రాష్ట్ర స్థాయి చైర్మన్ కానీ నాకు ఇస్తానని చెప్పినప్పటికీ నాకు ఏ పదవి రాకపోయినా ఇల్లందు పట్టణాన్ని అభివృద్ధి చెందే నిమిత్తము నూట ఇరవై కోట్ల నిధులు తెచ్చుకున్నాను, తేగలిగాననే సంతోషం మిగిలిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అభివృద్ధి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ సిపిఐ నుంచి కానీ అందరూ ముక్త కంఠంతో సపోర్ట్ చేస్తే కనీసం చేరిన వాళ్లకు వార్డు మెంబర్ కూడా సీటు ఇవ్వకుండా చేసింది. అయినప్పటికీ ఇల్లందు అభివృద్ధి నేపథ్యంలో మేము పార్టీ కోసము కాదు, పార్టీ కోసం కాదు, ఇల్లందు పట్టణం అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాము, నిధుల సాధికారిక చేశాము. అప్పుడున్నటువంటి ఎన్నికల కారణంగా, ముందస్తు ఎన్నికలు రావడం కారణంగా ఆరు నెలల ముందు ఎన్నికలు వచ్చాయి. ఏదైతే మిషన్ భగీరథ పేరుతో చెరువుల పునరేకీకరణ చేసి సర్వేయర్లు, ఇంజనీర్లు దొరకకపోవడం వలన మనం అభివృద్ధి నేపథ్యంలో కొంచెం శాంక్షన్ లేట్ అయింది. కానీ మా పీరియడ్లో నూట ఇరవై కోట్ల నిధులు సాధించుకొని జీవో తీసుకొని టెక్నికల్ శాంక్షన్ కూడా చేయడం జరిగింది.
నుంచి ఒక కొత్త- కొత్త తరం యువ నాయకులను తయారు చేయడానికి, మరి అదే విధంగా ఇంకొక నాలుగు ఐదు సంవత్సరాలు అయితే చాలా సీనియర్ నాయకులు వయసు రీత్యా వై పక్కకు వైదొలగడం, ఆ తర్వాత రాజకీయ శూన్యత ఏర్పడకుండా ఉండడానికి ఈ యొక్క అవినీతి రహితమైనటువంటి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి యువకులని ప్రశ్నించే గొంతుకలుగా తయారు చేయడానికి ఇవాళ ఈ యొక్క బీసీ ఐక్య వేదిక నుంచి ఒక ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి మడత వెంకట్ గౌడ్ గారు మరి ఈ యొక్క దీనికి ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క దీన్ని సద్వినియోగపరచుకోవడానికి యువత కూడా ముందుకు రావాల్సిందిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల నుంచి మరి వాళ్ళని స- సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. నెక్స్ట్ రాజకీయ శూన్యత ఏర్పడకుండా ఉండడానికి, నెక్స్ట్ భవి భవిష్యత్తులో మంచి రాజకీయ నాయకులని తయారు చేయడం కోసం ఈ యొక్క చైతన్య యాత్ర చేపట్టడం జరిగింది. దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరు యువకుల్ని ఆ, సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.